Kurnool జిల్లాలో స్కూల్కు వెళ్లేందుకు విద్యార్థులు పడుతున్న ఇబ్బందులపైన hmtv ప్రసారం చేసిన వార్తకు ప్రభుత్వం నుంచి స్పందన లభించింది. హోలగుంద మండలం మార్లమడికి గ్రామానికి చెందిన విద్యార్థులు చదువుకునేందుకు 5 కిలోమీటర్లు నడిచి వెళ్తున్నట్టుగా తెలిపారు. హోలగుందకు బస్ సౌకర్యం లేకపోవడంతో విద్యార్థులు పడుతున్న కష్టాలపైన hmtv వార్తను ప్రసారం చేసింది. చదువుకునేందుకు విద్యార్థులు కష్టాలు పడుతున్నారు అంటూ hmtv ప్రసారం చేసిన వార్తకు ఏపీ రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. విద్యార్థులకు వెంటనే బస్ సౌకర్యం కల్పించాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ఆయన మంత్రి ఆదేశాలతో బస్సు నడిపేందుకు ఆర్టీసీ అధికారులు రూట్ క్లియరెన్స్ పరిశీలించారు. రేపటి నుంచి విద్యార్థులకు బస్ సర్వీస్ కల్పిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా హెచ్ఎంటీవీకి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
నడిచి వెళ్ళి నడుస్తూ వస్తున్నాం. ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేదు. గవర్నమెంట్ బస్సు మాకే రావాలి.
రోజు ఇట్లా నడిచిపోతున్నారా?
నడిచిపోతున్నాం ఇట్లా రోజు
వచ్చేటప్పుడు ఏ దాంట్లో వస్తారు?
నడుచుకుంటూ వస్తున్నాం.
బస్సు అస్సలు రావటం లేదా?
రావడం లేదు అసలు.
ఎన్ని రోజులు అయింది
ఎన్నో రోజులైంది, 2 రోజులైంది రావటం లేదు,
రావటం లేదు అసలుకి? గవర్నమెంట్ బస్సు
రావడం లేదు.
సరే.
మేము మీకు చేతులెత్తి మొక్కుతున్నాం.
Kurnool జిల్లాలో స్కూల్కు వెళ్లేందుకు విద్యార్థులు పడుతున్న ఇబ్బందులపైన hmtv వార్తను ప్రసారం చేసింది. ఈ వార్తకు ప్రభుత్వం నుంచి స్పందన లభించింది. హోలగుంద మండలం మార్లమడికి గ్రామానికి చెందిన విద్యార్థులు పడుతున్న కష్టాలపైన hmtv ప్రసారం చేసిన కథనంపై ఏపీ రవాణా మంత్రి స్పందించారు. డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, చెప్పండి, హెచ్ఎంటీవీలో వార్తను ప్రసారం చేశాం. ఇప్పుడు స్కూల్ హోలగుందకు సంబంధించి బస్సును కేటాయించేందుకు ఆర్టీసీ అధికారులు ఏమంటున్నారు? ఏపీ రవాణా మంత్రి ఎలా స్పందించారు?
రాజేశ్వరి, ప్రధానంగా సంచలనాలకు వేదిక కాకుండా కేవలం ప్రజా సమస్యల పరిష్కారం కోసం hmtv ప్రయత్నిస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రము చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రధానంగా హొలగుంద మండలంలో నుంచి మార్ల మడికి ఇది 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ 5th class వరకు మాత్రమే చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. 5th దాటిన తర్వాత వీళ్ళందరూ కూడా హొలగుంద మండలంలో ఉన్నటువంటి హై స్కూల్ కు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇక్కడికి ఏపీకి సంబంధించినటువంటి బస్సు సౌకర్యం లేకపోవడంతో డైలీ కూడా ఉదయం సాయంత్రం, అంటే ఉదయం 5 కిలోమీటర్లు, సాయంత్రం 5 కిలోమీటర్లు పిల్లలు వెళ్లి చదువుకొని తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళందరికీ కూడా అంటే ఇప్పుడు విద్యార్థి బస్సు అని చెప్పేసి గవర్నమెంట్ ఉచిత బస్సును ప్రొవైడ్ చేస్తున్నా కానీ ఇక్కడికి బస్సు రాకపోవడంతో వాళ్ళందరూ కూడా ప్రతినిత్యం కూడా నడిచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ క్రమంలో వారు వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు చాలా సార్లు కూడా ప్రమాదాల బారిన పడినట్టు కూడా అధికారులు చెప్తున్నారు. గతంలో ఎన్నిసార్లు కూడా అధికారులకు విన్నవించినా ఎవరు కూడా స్పందించలేదు. తమ పిల్లలు ఒక పక్క అంటే డేంజర్ జోన్ లో ఉండి చదువుకొని వస్తున్నారన్నటువంటి ఆవేదన తల్లిదండ్రులు వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి విద్యార్థి సంఘాలు సైతం కూడా చాలా సార్లు ఇక్కడ ఆందోళన కూడా నిర్వహించాయి. అయినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం రాలేదు. ఈ సమస్యను hmtv దృష్టికి తీసుకొని వచ్చారు. వెంటనే hmtv ఒక వార్తా కథనాన్ని అనేది కూడా ప్రసారం చేసింది. సారు మాకు బస్సు కావాలి, స్పందించారు అన్నటువంటి కోణంలో వార్తా కథనాన్ని స్పందించింది. ఇది రవాణా శాఖ మంత్రి వరకు చేరింది. ఇమ్మీడియట్ గా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి వెంటనే స్పందించారు. kurnool district ఆర్ఎం తో పాటు అలాగే ఆదోని డిఎం ని కూడా సంప్రదించారు. వెంటనే రూట్ సర్వే నిర్వహించాలని, పిల్లలకు బస్సు సౌకర్యాన్ని కల్పించాలని అని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. మంత్రి ఆదేశాలు అందుకున్నటువంటి ఆర్టీసీ అధికారులు ఈ రోజు మధ్యాహ్నం వెళ్లి మార్లమడికి దగ్గరికి రూట్ సర్వే కూడా నిర్వహించారు. రూట్ అంతా కూడా క్లియర్ కట్ గా ఉంది. ఉదయం వేళ అలాగే సాయంత్రం వేళ, ఉదయం పిల్లల్ని ఎక్కించుకొని స్కూల్ కి వెళ్ళడం, అలాగే సాయంత్రం పూట మళ్ళీ వాళ్ళ స్కూల్ వదిలిన తర్వాత వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ ఊరికాడ దింపడం. సో ఈ టైమింగ్స్ కి సంబంధించి సర్వీసులు నడిపేందుకు కూడా పూర్తిగా ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. రేపు ఉదయం నుంచి కూడా బస్సులు సిద్ధం అవుతాయని చెప్పేసి ఆర్టీసీ అధికారులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి కూడా తాము పడుతున్నటువంటి శ్రమ ఈ రోజు ఫలించింది. తమ పిల్లల కష్టాలు, ముఖ్యంగా ఏదైతే రిస్క్ తో కూడినటువంటి ప్రయాణం చేస్తున్నారో, ప్రతిరోజు నడక అంటే నడిచి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే స్కూల్ కి లేట్ అయిపోతుంది కాబట్టి ఏదో ఒక వాహనం దొరికితే ఎక్కి వెళ్లాలన్నటువంటి ఉద్దేశంలో ఎన్నోసార్లు ఈ ట్రావెల్స్ సంబంధించినటువంటి అంటే వెనకాల రవాణా చేసేటటువంటివి, సరుకుల రవాణా, అలాగే కూరగాయల రవాణా, ఇటువంటి వెహికల్స్ లో కూడా వెళ్ళినటువంటి సందర్భాలు కూడా అనేకం గుర్తు చేసుకుంటున్నారు. మరోవైపు ఆడపిల్లలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితులు నడుచుకుంటూ పోతున్నటువంటి సమయంలో వారి భద్రత కూడా గ్యారంటీ లేదు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం బస్సు ఈ రోజు తమకు మంజూరు చేయటం, దీనికి సహకరించినటువంటి hmtv కి గ్రామస్తులందరూ అలాగే పిల్లలతో పాటు తల్లిదండ్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నారు.
Right,
మరోవైపు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి రాష్ట్ర రవాణా
okay, thank you Harikishan.